చూద్దాం. సూర్యనారాయణ గారు ఇప్పుడు చాలా క్లియర్గా మూర్తి గారు కొన్ని విశేషాలు చెప్పారు. అంటే ఆంధ్ర వాళ్లకు ప్రత్యేక దర్శనాలకు సంబంధించిన వాళ్ళు యథావిధిగా ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ టికెట్స్ తీసుకొస్తే వాళ్ళను ఎప్పుడు పడితే అప్పుడు దర్శనాలు కల్పిస్తున్నారా, తెలంగాణ వారితో వివక్ష చూపుతున్నారా? ఈ విషయంపై క్లారిటీ రావాలి. అలాగే కొన్ని సందర్భాలలో ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ప్రత్యేక దర్శనాలకు సంబంధించిన బ్రేక్ ఎప్పుడైతే ఉంటుందో ప్రత్యేక కార్యక్రమాలు అక్కడ తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఎప్పుడైతే సమ్ అకేషన్స్ ఉంటాయి, స్పెషల్ అకేషన్స్ ఉంటాయి, అక్కడ ఆంధ్ర వచ్చినా కూడా తెలంగాణ వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఈ స్పెషల్ దర్శనాలకు బ్రేక్ పడుతుంది. కేవలం ఆ సందర్భాల మొత్తం ఎవరు సిఫారసు లెటర్ తీసుకొచ్చినా కూడా మేము అనుమతించమని టీటీడీ చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు మన మూర్తి గారు చెప్పినట్టుగా, మనకు మన వెంకటేశ్వర రెడ్డి గారు చెప్పినట్టుగా అక్కడ వివక్ష అనేది ఆంధ్ర తెలంగాణ అని ఉన్నదా, లేకపోతే ప్రతి భక్తులకు సంబంధించిన ఒకే పారదర్శకంగా వాళ్ళు దర్శనాలు కల్పిస్తున్నారా?
జమీల్ గారు, ఇక్కడ మీరు స్పష్టంగా ఒక విషయం తెలుసుకోవాలి. మీరే మీ టాక్స్ లో చెప్పారు, విశేష దినాల్లో ముఖ్యంగా వీకెండ్స్ లో శనివారం ఆదివారం ఏదైతే సామాన్య భక్తులు విరివిగా వస్తారో ఆ రోజుల్లో ఆంధ్ర అయినా తెలంగాణ ఎవరైనా సరే సిఫార్సు లెటర్లు చల్లబడవు, ఎటువంటి VIP దర్శనాలు ఉండవు.
ఎస్ ఎస్
మిగిలిన రోజుల్లో ఇక్కడ ఆంధ్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు, అధికారులకి, ఎమ్మెల్సీలకి ఎట్లా ఇస్తున్నారో తెలంగాణ వాళ్ళకు కూడా 2 రోజులేమో L1 దర్శనాలకు ఇచ్చారు, 2 రోజులు 300 రూపాయల టికెట్లకు ఇచ్చారు. అక్కడ ఒక టికెట్ ఒక ఆరుగురు అని కాదండి, ఒక ఎమ్మెల్యే గారు రోజుకు ఒక టికెట్ ఒక లెటర్ మాత్రమే ఇవ్వాలి. కొంతమంది ఏంటంటే ఇక్కడ వచ్చేటువంటి కార్యకర్తల ఒత్తిడి తట్టుకోలేక రకరకాల కారణాల వల్ల 2-3 లెటర్లు ఒకే రోజు ఇష్యూ చేస్తారు. కానీ అందులో వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇక్కడ ఉన్న పిఆర్ఓకో కొండ మీద వాళ్ళకో ఒక లెటర్కి యాక్సెప్టెన్స్ ఇస్తారు, మిగిలిన వాటికి పట్టించుకోకండి అని చెప్తారు. కానీ అది సామాన్యంగా కొంతమంది సామాన్య భక్తులకి కార్యకర్తలకు తెలియకపోవచ్చు. ఇక్కడ ఆంధ్ర ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మినిస్టర్లు అయినా తెలంగాణ వాళ్ళైనా 2 రోజులు VIP L1 దర్శనాలు, 2 రోజులు వచ్చేసేసి 300 రూపాయల టికెట్ దర్శనాలు, ఒక లెటర్కి ఆరుగురికి మాత్రం వర్తిస్తుంది. అలాగా ఈ తెలంగాణ శాసనసభలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళు ఒక్కొక్క మనిషి ఒక్కొక్క లెటర్ ఇవ్వచ్చు. ఆ ఒక్క లెటర్ మాత్రమే రోజుకి యాక్సెప్ట్ చేస్తారు. అంతేగాని ఒక ఎమ్మెల్యే గారి దగ్గర నుంచి 4-5 లెటర్లు ఒకే రోజు వస్తే దాన్ని యాక్సెప్ట్ చేయడం అనేది ఇక్కడ కూడా లేదు, ఆంధ్రప్రదేశ్ లో కూడా లేదు. ఇది గమనించాలి. వీకెండ్ లో ఆ రాష్ట్రం వాళ్ళైనా ఈ రాష్ట్రం వాళ్ళైనా శని ఆదివారాలు ఎటువంటి స్పెషల్ దర్శనాలు లేవు, సామాన్య భక్తుల్లాగా దర్శనం చేసుకోవాలి. రోజుకి సుమారుగా 20 నుంచి 30 వేల మంది సామాన్య రోజుల్లో కూడా దర్శనం జరుగుతుంది. విశేష దినాల్లో 70,000 నుంచి 1,00,000 మంది దాకా దర్శనం చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఇందాక వెంకటేశ్వర రెడ్డి గారి కామెంట్ లో ధరలు ఎందుకు, టికెట్లు ఎందుకు, సిఫార్సు లేఖలు ఎందుకని అన్నారు. అలాగే భక్తుడు ప్రేమ, భక్తుడు కరుణ కావాలన్నారు. మరి భక్తుడు కరుణ లేకనైనా శ్రీవాణి టిక్కెట్లని పేరు పెట్టి 10,000 రూపాయలకు ఒక్కొక్క టికెట్ అమ్మి ఆ టికెట్ను కూడా సంస్థానానికి జమ చేయకుండా వేరే అకౌంట్లలో మరి ఉన్నాయి అభియోగాలు ఉన్నాయి, వాటి మీద ఇంకా విచారణ జరుగుతుంది అనుకుంటే అది వేరే విషయం. మరి ఆ శ్రీవాణి టికెట్ 10,000 రూపాయలు పెట్టి భక్తుల దర్శనాన్ని అత్యంత కాస్ట్ చేసినటువంటి ప్రభుత్వం మరి వైసీపీ ప్రభుత్వం. వారు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని మాట్లాడాలి. అట్లాగే తిరుమల వెంకటేశ్వర స్వామి కలియుగ వెంకటేశ్వరుడు, కలియుగ వాసుడు, వెంకటేశ్వర రెడ్డి గారు కూడా ఆయన పేరే నేను పెట్టుకున్నాను అని అన్నారు. సంతోషం, ఆయన ఆ మాత్రం స్పందించి చక్కగా ఆ పార్టీలో ఉన్నా కూడా వెంకటేశ్వర స్వామి తలుచుకున్నారు. మరి ఆ పార్టీ అధినేత తన తాడేపల్లి ప్యాలెస్ లో ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామి సెట్ చేసుకున్నాడంటే ప్రభుత్వం ఖర్చు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి సెట్ చేసుకునే దేవుడిని ఇంట్లో చూడడం ఏంటండి? తిరుమల వెళ్ళడానికి ఎంత భార్యాభర్తలు చక్కగా దంప సమేతంగా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఏంటంటే ఎదుటి వాళ్ళకి చెప్పాడు ఎందుకేమో నీతులు దొరుకుతాయి, మనం పాటించేటప్పటికి మాత్రం నీతులు వర్తించవు. ఈ విషయాన్ని గమనించాలా. కనుక ఇక్కడ ఒక విషయం సార్ స్పష్టంగా రేవంత్ రెడ్డి గారు ఇంకొక విషయం, తెలంగాణ నుంచి ఇవాళ 25 మంది పాలక మండలి సభ్యులు టీటీడీకి ఉంటే తెలంగాణ నుంచి ఈసారి అత్యధికంగా 5 సభ్యుల్ని పాలక మండలి సభ్యులుగా ఛాన్స్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. 5 పాలక మండలి సభ్యులు తెలంగాణ రాష్ట్రం నుంచే ఉన్నారు. కనుక అక్కడ పాలక మండలి సభ్యులైనా అడగచ్చు. మొన్న ఫిబ్రవరి 24 నుంచి స్పష్టంగా 2 రోజులు L1 దర్శనాలు, 2 రోజులు 300 రూపాయల టికెట్ దర్శనాలు. ఒక ఎమ్మెల్యే రోజుకి ఒక సిఫార్సు లెటర్ మాత్రమే ఇవ్వాలి. దాని మీద 6గురిని మాత్రం యాక్సెప్ట్ చేస్తారు. ఆ rule is rule, rule for all అన్నట్టుకు ఆంధ్ర వాళ్ళైనా తెలంగాణ వాళ్ళైనా ఇద్దరికి సమానమే. వీకెండ్ లో ఏ ఎమ్మెల్యే అయినా ఇక్కడైనా అక్కడైనా వీకెండ్ లో సామాన్య ప్రజలకే ప్రాధాన్యత, కానీ VIP దర్శనాలు రద్దు. దీన్ని స్పష్టంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. దీని మీద సంతృప్తి చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ రాష్ట్ర అసెంబ్లీలో హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరిచారు.
రైట్ సార్, ఇదే విషయంపై ఒకసారి వెంకటేశ్వర రెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. పాదయాత్ర వెంకటేశ్వర రెడ్డి గారు ఇప్పుడు సంబంధించినప్పుడు మనం సూర్యనారాయణ గారు మాట్లాడుతూ అంటే వెంకటేశ్వర ఏది దేవస్థానం